డీటెయిల్స్ చూస్తే రంగారెడ్డి జిల్లా Badangpet మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని అల్మాస్గూడ 4వ డివిజన్లో శ్రీ వెంకటేశ్వర కాలనీ పార్కు కేటాయించిన ప్రభుత్వ స్థలాన్ని కొందరు గుర్తు తెలియని వ్యక్తులు కబ్జాకు పాల్పడుతున్నారని కాలనీ వాసులు వాపోయారు. గతంలో బడంగ్పేట మేయర్ కమిషనర్ దృష్టికి తీసుకెళ్లి ప్రభుత్వ స్థలమని బోర్డు ఫెన్సింగ్ పెట్టినా కబ్జాదారులు మాత్రం కబ్జాకు యత్నిస్తున్నారని మండిపడ్డారు. ఇక కాలనీల మధ్య డ్రైనేజీ చిచ్చుపెట్టి పార్కు స్థలాన్ని ఫ్లాట్ చేసి అమ్ముకోవాలని చూస్తున్నారని ఫైర్ అయ్యారు. ప్రభుత్వ స్థలాన్ని కబ్జాకు పాల్పడుతున్న వ్యక్తులపై కఠిన చర్యలు తీసుకుని పార్కు కేటాయించిన ప్రభుత్వ స్థలాన్ని కాపాడాలని అధికారులను కోరారు. గతంలో Badangpet మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్ పార్కుకు కేటాయించిన ప్రభుత్వ స్థలమని బోర్డు పెట్టి ఇప్పుడు నోరు మెదగపోవడంపై మతలబు ఏంటని నూతన కమిషనర్ను ప్రశ్నించారు కాలనీవాసులు.
మా పార్కు మాకే కావాలి, న్యాయం గెలవాలి.
మా పార్కు మాకే కావాలి, న్యాయం గెలవాలి,
కమిషనర్ గారి నిర్లక్ష్య వైఖరి నశించాలి.
కమిషనర్ గారి నిర్లక్ష్య వైఖరి నశించాలి.
Down down
Down down.
న్యాయం గెలవాలి, న్యాయం గెలవాలి.
కమిషనర్ గారి
న్యాయం గెలవాలి.
అన్యాయానికి సపోర్ట్ చేస్తున్న ఎంఆర్ఓ గారి మీద, కమిషనర్ గారి మీద చర్య తీసుకోవాలని కోరుతున్నాం. అది Maheshwaram constituency, Badangpet municipality, Almasguda colony, Venkateswara colony, survey number 89, 4th ward. మా యొక్క కాలనీ వెంచర్ ఏర్పడి 1982 నుంచి ఏర్పడింది. దీంట్లో ఈ పార్క్ ఓపెన్ స్పేస్ అని ఉన్నది. ఈ ఓపెన్ స్పేస్ ఈ పార్క్ అని కమిషనర్ గారు సర్టిఫైడ్ చేసి బోర్డు పెట్టిండు. బోర్డు పెట్టిన తర్వాత 2021లో కొంతమంది వచ్చి వ్యక్తులు వచ్చి అన్నోన్ పర్సన్ వచ్చి బోర్డు పీకేశారు. పీకేసిన తర్వాత మళ్ళీ మేము పోయి కమిషనర్ గారిని కలిస్తే ఆయన పోలీస్ కంప్లైంట్ ఇచ్చిండు. పోలీస్ కంప్లైంట్ ఇచ్చిన తర్వాత ఎస్ఐ భాస్కర్ గారు ఎవరైతే పీకేసారో వాళ్ళని ఫైండ్ అవుట్ చేసి పట్టుకొని వాళ్ళని అక్యూజ్డ్ కింద చేసి కోర్టుకు సరెండర్ చేయండి. పీకేసిన వ్యక్తి కూడా వేణుగు శ్రీకాంత్ రెడ్డి. సరే, తర్వాత అయిపోయింది. అయిపోయిన తర్వాత మేము ఫెన్సింగ్ చేయమంటే కమిషనర్ గారు ఏమన్నారు, బోర్డు పెట్టాను కదా, పీకేసిన వాళ్ళని కూడా పట్టుకొని పోలీస్ వాళ్ళకి సరెండర్ చేసినా కదా, బోర్డు పెడతాను, కొంచెం టైం పడుతుంది, గవర్నమెంట్ దగ్గర ఫండ్స్ లేవని చెప్పిండు. చెప్పి ఆయన డిలే చేస్తున్నాడు, మేమన్నా వేసుకుందామని మాకు ప్రొటెక్షన్ కల్పించమని డైరెక్ట్ కలెక్టర్ గారిని అప్రోచ్ అయినాం. కలెక్టర్ గారు ఏమన్నారంటే అది పార్క్ ప్లేసా నాన్ అగ్రికల్చర్ ప్లేసా తెలియదు కదా, తెలిసి ఫైండ్ అవుట్ చేయమని ఎంఆర్ఓ గారికి రాశారు. ఎంఆర్ఓ గారు అప్పుడు జనార్దన్ రావు గారు అని ఉండే, తను వచ్చి చూసి ఇది అగ్రికల్చర్ ల్యాండ్ కాదు, non agriculture land, so commissioner పరిధిలోకి వస్తుందని కమిషనర్ గారికి లెటర్ రాయడం జరిగింది. జరిగిన తర్వాత కమిషనర్ గారిని అడిగితే మళ్ళీ కమిషనర్ తను వెళ్ళిపోయాడు, తన ప్లేస్లో వేరే కమిషనర్ గారు వచ్చారు. తనని పోయి కలిస్తే రేపు మాపు అని చేశాడు. అయితే ఇటీవల మేము వెళ్ళి మేయర్ని కలిసినాం. మేయర్ గారు ఏం చేశారంటే అది ఎంక్వైరీ చేయించేసి టీపీ వాళ్ళని పంపించేసి ఎంక్వైరీ చేయించేసేసి ఫెన్సింగ్ పెట్టమని ఆర్డర్స్ ఇచ్చారు. వాళ్ళు ఫెన్సింగ్ పెట్టంగానే సండే రోజు ఫెన్సింగ్ స్టార్ట్ చేసారు. పోల్స్ కూడా పాతారు, మీరు చూడండి.
పాతంగానే ఎక్కడికి వెళ్ళో కాల్ వచ్చిందని కమిషనర్ దీన్ని ఇమీడియట్లీ స్టాప్ చేయించాడు. ఎందుకు స్టాప్ చేయించినావు సార్ అంటే నాకు ఫోన్ వచ్చింది, ఫోన్ వస్తే స్టాప్ చేస్తారా అంటే చేపిస్తాను. సరే మీకు మాది మా ప్రాపర్టీ అని మీకు ఎవరైనా కంప్లైంట్ ఇచ్చారా, లిఖితపూర్వకంగా రాయించారా, ఇన్వర్డ్లో ఇచ్చారా, ఏమైనా డాక్యుమెంట్స్ ప్రొసీడ్ చేశారా అంటే నో, ఆయన నిర్లక్ష్య సమాధానం, నాకు కంప్లైంట్ వచ్చింది ఆఫ్ చేసిన వెళ్ళండి అని చెప్తున్నాడు. చెప్తే మా తర్వాత ఫస్ట్ ఏమన్నాడంటే ఇప్పుడు ఎవరైనా ఫేక్ డాక్యుమెంట్స్ తీసుకొని వచ్చినా నేనేం కాదు, మీరు కొంచెం సేపు వెయిట్ చేయండి, ఒక 10 days 15 days అన్నాడు. 15 days తర్వాత వెళ్తే వేరే వాళ్ళకు అది రిజిస్టర్డ్ ల్యాండ్ అంట, మీకు కోర్టు నోటీస్ వచ్చినాయంట, మళ్ళీ మా దగ్గరికి ఎందుకు వచ్చాను. ఇది అగ్రికల్చర్, ఇది రిజిస్ట్రేషన్ చేయించుకున్న ఆయన అగ్రికల్చర్ ల్యాండ్. ఒకవేళ ఇది ఈ నాన్ అగ్రికల్చర్ ల్యాండ్ అయితే ఈయన సాగర్ రోడ్లో రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, ఎంఆర్ఓ గారి దగ్గర రిజిస్ట్రేషన్ చేసుకున్నాం. ఎంఆర్ఓ గారే ఇది నాన్ అగ్రికల్చర్ ల్యాండ్ ఇచ్చి అగ్రికల్చర్ ల్యాండ్ను దీన్ని ప్లాట్ కింద ఎట్లా చూపించాడో ఆయనకే తెలవాలి. సో దాన్ని బట్టి ఏం సార్ మరి మేమైతే వర్క్ చేస్తలేరు, మీరు వర్క్ చేస్తున్నారు, మీకేమైనా కోర్టీస్ నోటీస్ వచ్చినావా? రాలేదు. రాకపోతే మీరు చేయొచ్చు కదా, మాకు ఇంజక్షన్ ఆర్డర్ వచ్చింది కానీ మీకు రావాలంటే ఆయన నిర్లక్ష్య సమాధానం చెప్పి వెళ్ళండి అని అంటున్నాడు. ఇంకోటి అంతేకాకుండా దీన్ని ఆల్రెడీ ఈ పార్క్ నుంచి సైడ్ నుంచి డ్రైనేజ్ ఉంది, ఈ డ్రైనేజ్ని అదేమన్నా డ్యామేజ్ అయితే ఏమన్నా పందికొక్కులు ఏమో తోమి డ్యామేజ్ అయితే నీళ్లు బయటకు వెళ్తుండొచ్చు, దింకొచ్చు. మా బోర్లకు వాటర్ వెళ్తున్నామని కాలనీల మధ్యలో చిచ్చు పెట్టడానికి ఈ కాలనీ మా కాళ్ళు మేము కొట్టుకోవడానికి ట్రై ఏం చేస్తున్నారంటే మధ్యలోకి వెళ్ళి డ్రైనేజ్ తీసేసి రోడ్డు చేసేసి రోడ్డు అవతలకు ఒక ప్లాట్స్ ఇక్కడ ఒక ప్లాట్లు విభజించి అమ్ముకోవడానికి కూడా ట్రై చేస్తున్నారు. సో మీరు దయచేసి మా పార్కును కాపాడమని కోరుతున్నాం. మాకు ఎవరి మీద ఏ రాజకీయ పార్టీలతోటి మేము ఎవరికి అనుకూలంగా లేము. మాకు కావాల్సింది న్యాయం, మా పార్కు మాకు కావాలి. అంతేకాకుండా ఇప్పటికీ ఆల్రెడీ ఈ చుట్టుముట్టు ఇండ్లలో కూడా క్రాస్ ప్లాట్లు కొని 150 గజాలు కబ్జా చేశారు. వాళ్ళ మీద కూడా యాక్షన్ తీసుకోమని మేము చెప్తే కూడా ఈయన అది ఆయన ఇది అని దాన్ని కాలయాపన చేసుకుంటూ వచ్చారు.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.